హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు కదా. I'm Roopa, welcome to my channel Rupas Wonder World. ఈరోజు వీడియో ఏంటంటే, దీపావళికి ముందు బొమ్మల కొలువులు పెట్టే వాళ్ళ కోసం బొమ్మలన్నీ దీపావళికి ముందు ఒక వన్ వీక్ ముందు ఇక్కడ సేల్ చేస్తారు. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అది నాగోల్ రోడ్లో తీసింది. ఇది కోటి నుండి హయత్ నగర్ వెళ్తుండగా విజయవాడ హైవే మీద లెఫ్ట్ సైడ్ దిల్సుఖ్ నగర్ నుండి హయత్ నగర్ వెళ్ళే దారిలో metro pillar A one four nine seven back side Koti, ఆ ముందు వైపుకి హయత్ నగర్ వెళ్తుండగా ఈ లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి లెఫ్ట్లో మొత్తం అన్నీ వరుసగా ఉన్నాయి బొమ్మలన్నీ. ఎక్కువ శాతం అన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలే ఉన్నాయి. మధ్య మధ్యలో రకరకాల ప్రమిదలు, దొంతులు, కొన్ని వేరే రకం మట్టి బొమ్మలు అవన్నీ వరుసగా ఉన్నాయి. టూ డేస్ బ్యాక్ నాగోల్ రోడ్లో అమ్మే బొమ్మలన్నీ వీడియో తీసి పెట్టాను కదా. ఇది కోటి నుండి హయత్ నగర్ వెళ్ళే రోడ్డు. ఇది కూడా తీద్దాము, మీ అందరికీ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. అయితే ఇక్కడ ఎక్కువ శాతం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలే ఉన్నాయి. కొన్ని కొన్ని మధ్యలో మట్టి బొమ్మలు కూడా కొన్ని ఒకటి రెండు స్టాల్స్ ఉన్నాయి. ఇంకా వెరైటీ వెరైటీ ప్రమిదలు, దొంతులు అవి కూడా ఉన్నాయి. ఒకటి రెండు స్టాల్స్ అవి కూడా ఉన్నాయి. అయితే ఎక్కువ మాత్రం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసే ఉన్నాయి. చాలా చాలా వెరైటీస్. కృష్ణుడి స్టాచ్యూస్ అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇప్పటికీ నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది, కానీ మళ్ళీ ఒక కృష్ణుడి బొమ్మ తీసుకున్నాను. చాలా చాలా నచ్చింది. అసలు రాధాకృష్ణ బొమ్మలు, కృష్ణుడి స్టాచ్యూస్, లక్ష్మీదేవి స్టాచ్యూస్ చాలా చాలా బాగున్నాయి. ఇప్పటికే నా దగ్గర కృష్ణుడి కలెక్షన్ చాలా ఉన్నా సరే ఏది చూస్తే అదే కొనాలనిపిస్తుంది. అయితే ఇంకా కృష్ణుడి స్టాచ్యూస్, లక్ష్మీదేవి స్టాచ్యూస్ అస్సలు కొనకూడదు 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 అనుకుంటూనే చూస్తున్నాను. లక్ష్మీదేవి స్టాచ్యూస్ కూడా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. కృష్ణుడి స్టాచ్యూ, లక్ష్మీదేవి స్టాచ్యూ ఏది చూస్తే అదే కొనాలనిపిస్తుంది, అంత అందంగా తయారు చేశారు. అయితే నేను దీపావళి ముందు రోజు వెళ్ళాను. ఇంక ఇవన్నీ దీపావళి రోజు నుండి తీసేస్తారని చెప్పాను కదా, అందుకని ఇంకా లాస్ట్కి వచ్చేసిందనో ఏమో చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేశారు. కొంచెం పెద్ద పెద్ద బొమ్మలు కూడా కొంచెం తక్కువ ప్రైస్కి ఇచ్చారు. నేను కృష్ణుడి బొమ్మ ఒకటి కొన్నాను. అది చెప్పడం ఎయిట్ ఫిఫ్టీ అలా చెప్పారు, ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేసారు. కొంచెం అన్నీ తక్కువ ప్రైస్కి ఇచ్చినట్టు అనిపించింది.
ఈ అమ్మాయి బొమ్మ తీసుకున్నాను, చాలా బాగుంది, వెరైటీగా చాలా క్యూట్గా అనిపించింది. డెకరేషన్స్లో ఎక్కడైనా స్పెషల్గా డెకరేట్ చేయొచ్చు అనిపించింది. చాలా పొడుగ్గా ఉంది, టూ ఫీట్ ఉన్నట్టుంది. ఇది త్రీ ఫిఫ్టీ చెప్పాడు, టూ హండ్రెడ్కి ఇచ్చాడు. రామ్ పరివార్ కూడా చాలా స్టాచ్యూస్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా బుద్ధుడు, లాఫింగ్ బుద్ధ, గోపికలు, చాలా చాలా రకరకాల బొమ్మలు ఉన్నాయి. ఇది మట్టి బొమ్మల స్టాల్. ఇది బ్యాండ్ మేళం సెట్. నా దగ్గర ఇప్పటివరకు బ్యాండ్ మేళం సెట్ లేదు, అది తీసుకుందామని ఆగాను. ఇక్కడ కూడా చాలా రకరకాల బొమ్మలు ఉన్నాయి. ఆవు దూడ sets, musical instrument sets, farmer farmer wife, పంతులు గారు పంతులు గారి వైఫ్, రాజు రాణి, అలా కొన్ని పెయిర్స్ ఉన్నాయి. నేను తీసుకున్నాను. ఇది బ్యాండ్ మేళం సెట్. ఇది అడుగుతున్నాను. యాక్చువల్గా సిక్స్ పీసెస్ ఉంటాయి ఒక సెట్లో. టూ సెట్స్ తీసుకున్నాను. ఇది పంతులు గారు వైఫ్, ఫార్మర్ వైఫ్, అలా పెయిర్స్ ఉన్నాయన్నమాట. ఇది రాజు రాణి, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు. ఇవి ఫోర్ పెయిర్స్. ఒక్కొక్క పెయిర్ టూ ఫిఫ్టీ చెప్పాడు. నేను ఫోర్ పెయిర్స్ తీసుకున్నాను. ఫోర్ పెయిర్స్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చాడు. నా కోసం ప్యాక్ చేస్తున్నాడు. నా దగ్గర ఇవి లేవు, రాజు రాణి అవి లేవు. ఇది పెళ్ళికొడుకు పెళ్ళికూతురు. ఊరికే తీసుకున్నా, బాగున్నాయి కదా. ఇది కొంచెం బాగా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఆ పెయిర్స్ ఇంచుమించు వన్ ట్వంటీ ఫైవ్ పడినట్టు, ఫోర్ పెయిర్స్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చాడు కదా. అవి అంత తక్కువ ప్రైస్ ఉండదు, నేను తక్కువకి ఇచ్చేస్తాను మేడం తీసుకోండి అని చెప్పి ఇచ్చాడు. ఇంక ఇవన్నీ ఎక్కువ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉన్నాయి. ఛత్రపతి శివాజీ, కృష్ణుడి స్టాచ్యూస్, బుద్ధుడి స్టాచ్యూస్, గోపికలు, ఇంకా అన్నీ ఇవే అందరి దగ్గర రిపీటెడ్గా. రామ్ పరివార్, లాఫింగ్ బుద్ధ. కాకపోతే అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇవి లక్ష్మీదేవి స్టాచ్యూస్. ఇంకా వరుసగా ఈ రోడ్డు అంతా మొదలు ఇక్కడ మొదలుపెట్టి చాలా దూరం మొత్తం అంతా లెఫ్ట్లో ఇలా వరుసగా పెట్టారు. నేను ఊరికే మీకు ఒకసారి చూపిద్దామని తీశాను.
లక్ష్మీదేవులందరూ కొలువు తీరి ఒకే చోట కూర్చున్నట్టుగా ఎంత బాగుందో చూడండి. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. అందరూ లక్ష్మీదేవులు కొలువు తీరి ఇక్కడే మనకి వరాలు ఇవ్వడానికి కూర్చున్నట్టుగా అనిపించింది. ఇది నేను చెప్పాను కదా తంజావూరు స్టైల్, ఆ స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి స్టాచ్యూసే. దీపావళికి లక్ష్మీదేవి పూజ కోసం లక్ష్మీదేవి బొమ్మలు కొంటారు కదా, అందుకని చాలా కలెక్షన్ పెట్టారు ఇక్కడ. ఎటు చూసినా లక్ష్మీదేవి బొమ్మలే ఉన్నాయి. ఈ కలసం చాలా నచ్చింది. త్రీ ఫిఫ్టీ చెప్పాడు, హండ్రెడ్కి ఇచ్చాడు. నాకెందుకో ఈసారి చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చినట్టు అనిపించింది. ఇంకా ఈ రోజుతో అన్ని బొమ్మలు తీసేస్తారు కదా దీపావళి రోజు నుండి, ఇంకా అన్నీ తీసేస్తారు, అందుకని కొంచెం తక్కువకి ఇచ్చినట్టు అనిపించింది. వీళ్ళ దగ్గర నేను ఈ కలసం, ఒక మదర్ అండ్ చైల్డ్ బొమ్మ ఉంది, అది కవర్ చేయలేదు నేను. ఈ కృష్ణుడు బొమ్మ, ఈ మూడు తీసుకున్నాను. ఈ మూడు కలిపి త్రీ హండ్రెడ్కి ఇచ్చాడు. ఇది కొంచెం చిన్నగా ఉంది, కలసం పెద్దగా ఉంది, మదర్ అండ్ చైల్డ్ కూడా పెద్దగా ఉంది. ఇంకా ఆ త్రీ యావరేజ్న త్రీ హండ్రెడ్కి ఇచ్చేసాడు. ఒక్కోటి ఫోర్ హండ్రెడ్ ఎంత చెప్పాడు. ఈ మూడు నాకే ప్యాక్ చేస్తున్నాడు. ఇంకా ఈ రోడ్ అంతా సైడ్లో ఇలా లెఫ్ట్ సైడ్లో పక్కన ఇలా వరుసగా ఇంకా ఇలా ఉన్నాయి వరుసగా. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఎంత దూరం ఉన్నాయో ఈ పక్కన ఇలా బంతిపూలు ఇంకా వరుసను పెట్టారు. రకరకాల ఎలిఫెంట్స్ బొమ్మలు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మనం ఎక్కువసేపు చూస్తే టెంప్ట్ అయ్యి ఇంకా ఎక్కువ ఎక్కువ కొనాల్సి వస్తుంది. నేను ఊరికే వీడియో తీయడం కోసమే తీస్తున్నా. ఇంకా అంతే, అంతవరకు కొన్నాను. మళ్ళీ నేను కొన్న బొమ్మలన్నీ ప్యాకింగ్ తీసి విప్పి ఇంకో వీడియో చేస్తా. ఇవన్నీ మట్టి ప్రమిదల్లో రకాలు. మళ్ళీ ఇక్కడ కొన్ని మట్టి బొమ్మలు ఇంక ఇలా వరుసగా ఉన్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్రమిదలు, మట్టి బొమ్మలు, బంతిపూలు అలా వరుసగా పెట్టారు. నేను ఊరికే మీ అందరికీ చూపిద్దామని తీస్తున్నా.
दो में वन फिफ्टी में नहीं आता है।
నాకు ఆడ పెట్టుకో.
ఈ సెట్ మూడు కలిపి ఫోర్ హండ్రెడ్ ఎంత చెప్పాడు, వన్ ఫిఫ్టీకి ఇచ్చేసాడు. Thank you for watching. Please like and subscribe. Thank you. This is Rupa, Rupas Wonder World.